ఇక్కడ మీరు చూస్తున్నది SENSEX A T M trend level chart. ఇది యాక్చువల్లీ ఇక్కడ మీరు ఫస్ట్ SENSEX స్పాట్ కనిపిస్తుంటుంది, దాని పక్కన ఒక కాల్ కనిపిస్తుంటుంది, దాని పక్కనే ఒక పుట్ కనిపిస్తుంటుంది విత్ ట్రెండ్ లెవెల్స్ తోటి. ఈరోజు మార్నింగ్ ఏమైంది ఒకసారి చూడండి మీరు. Eighty two thousand one ninety seven దగ్గర SENSEX ఓపెన్ అయితే eighty two thousand three eighty six first target అని చెప్పి చూపిస్తూ ఉన్నది. అది ఫస్ట్ టార్గెట్కి వెళ్ళింది, హై ఇచ్చేది eighty two thousand. Second target వచ్చి eighty two thousand five seventy six, అంటే up side levels are targets. Level cross అయితే మీకు టార్గెట్. అది ఫస్ట్ ఏమైంది, మార్నింగ్ ఓపెన్ అవ్వగానే eighty two thousand three eighty six దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చి ఓపెన్ దగ్గరకు వచ్చి మళ్ళీ ఓపెన్ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి పైకి వెళ్ళింది. దీన్ని చూసుకొని మీరు ఎక్కడ ఎలా ఆప్షన్స్ ఎలా ట్రేడ్ చేయాలనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఓపెన్ అవ్వగానే మీకు టూ నైంటీ త్రీ దగ్గర కాల్ ఆప్షన్ ఓపెన్ అయింది, చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. ఎందుకంటే నిఫ్టీ బ్యాంక్ SENSEX ఓపెన్ అవ్వగానే ఫాస్ట్గా వెళ్ళిపోయింది కాబట్టి పైకి. అది చూడండి, మీరు త్రీ సిక్స్టీ ఫోర్ దగ్గర కొన్నా సరే మీకు ఫోర్ not one వరకు మీకు ఆ ముప్పై నలభై రూపాయల వరకు ప్రాఫిట్ మీకు వచ్చిండేది SENSEX లో. అక్కడ నుంచి అది రివర్స్ రావడం మొదలుపెట్టింది. అది రివర్స్ రావడం మొదలుపెట్టినప్పుడు కరెక్ట్గా పుట్ ఆప్షన్ తీసుకోండి మీరు, నూట పదిహేను దగ్గర ఉంది. నూట పదిహేను దగ్గర నుండి పుట్ ఆప్షన్ కాస్త అది ఇమీడియట్లీ పైకి వచ్చేది మీకు ఆల్మోస్ట్ చూడండి దగ్గర దగ్గర వన్ నైంటీ ఫైవ్ అక్కడ వరకు వచ్చింది. అంటే నూట పదిహేను నుంచి దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై రూపాయలు ఇక్కడ వస్తుంది. తర్వాత మీకు ఎక్కడైతే ఓపెన్ టచ్ అయింది టూ నైంటీ త్రీ, అంటే ఎక్కడైతే నిఫ్టీ ఓపెన్ టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అవుతున్నదో అప్పుడు మీకు ఈ సారీ SENSEX ఓపెన్ టచ్ అయ్యి బౌన్స్ బ్యాక్ అవుతున్నదో అప్పుడు మీకు ఈ టూ నైంటీ త్రీ దగ్గర మీకు ఓపెన్ నుంచి ఆప్షన్ కాల్ ఆప్షన్ పెరగడం మొదలుపెట్టింది. ఇమాజిన్ చేసుకుని టూ నైంటీ త్రీ నుంచి దాని టార్గెట్ వచ్చి three sixty four, four nought one, five one seven. Almost చూడండి మూడు మూడు పై లెవెల్స్ అప్ లెవెల్స్ రీచ్ అయ్యి ఫైవ్ వన్ సెవెన్ దగ్గర నుంచి రివర్స్ వస్తున్నది. పన్నెండు గంటల పదిహేను నిమిషాలు నేను ఈ స్క్రీన్ షాట్ తీసుకున్నప్పుడు. మీరు ఆప్షన్ బయర్స్ అయినా ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే దీన్ని చూసి ఎంత సింపుల్గా ట్రేడ్ చేసుకుంటారు అనేది మీరు ఒకసారి ఇమాజిన్ చేసుకోండి. దీంట్లో క్యాండిల్స్టిక్ చార్ట్స్ లాగా five minutes time frame, ten minutes time frame, three minutes time frame, one minute time frame and fifteen minutes time frame అని ఇటువంటి చెత్త ఉండదు. ఓన్లీ లైవ్లో పది సెకండ్లకు ఒకసారి రిఫ్రెష్ అవుతూ మీకు లైవ్లో వస్తుంటుంది. అందుకోసం దీన్ని చూసి మీరు ఈజీగా ట్రేడ్ చేసుకుంటుంటారు. అదే మీరు ఆప్షన్ సెల్లర్స్ అయ్యారనుకోండి, ఈరోజు మార్నింగ్ ఏం చేసిండేవాళ్ళు మీరు, ఓపెన్ అయింది మీకు టూ నైంటీ నైన్ దగ్గర ఓపెన్ అయింది ఇది పుట్ ఆప్షన్, అది డైరెక్ట్గా కిందకు వచ్చింది. కిందకు వచ్చి ఎక్కడి నుంచి వచ్చింది చూడండి మీకు టూ not, అక్కడ మీరు మార్నింగ్ కానీ కొంచెం పైకి వెళ్ళింది, ఎందుకంటే అది కిందకు వచ్చినప్పుడు కొంచెం పైకి వెళ్ళింది. టూ నైంటీ నైన్ నుంచి two ninety nine open high same ఉంది దానికి ఆల్మోస్ట్. మీరు అక్కడి నుంచి చూడండి, ఇమాజిన్ చేసుకోండి, అది కిందకు వచ్చింది, బౌన్స్ బ్యాక్ అయ్యి కూడా ఎక్కడి వరకు వచ్చింది చూడండి, ఇక్కడ వన్ వన్ సెవెన్ నుంచి వన్ వన్ ఫైవ్ నుంచి బౌన్స్ బ్యాక్ అయ్యి almost not even two nought five వరకు కూడా రాలేదు. అక్కడ టూ not five దగ్గర కానీ మీరు కానీ సెల్ చేస్తుంటే ఇప్పుడు సేల్ అవుతుంది సెవెంటీ ఎయిట్. అంటే మీరు ఇమాజిన్ చేసిన దగ్గర దగ్గర వంద రూపాయలు ఈజీగా పర్ లాట్ వస్తుంది, అంటే రెండు వేల రూపాయలు పర్ లాట్. ఇది SENSEX చార్ట్. ఈ ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూసుకొని మీరు కానీ ట్రేడ్ ట్రేడ్ చేసుకుంటే మీకు ఒక లెవెల్ నుంచి ఇంకో దగ్గర లెవెల్ వరకే మీరు టార్గెట్ పెట్టుకోండి. అంతలోపలికే మీరు అనుకున్న ఏ టార్గెట్ ప్రాఫిట్ ఏదైతే అనుకుంటారో అది వచ్చేస్తుంది. అది రాగానే ట్రేడింగ్ మానేయండి. So subscribe to us if you're happy with us. Thank you. మీరు కానీ కొత్తగా మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ చూస్తూ ఉంటే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి, మీకు మేము క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. So subscribe to us. Thank you.